చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో ఓ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. చూడ చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి పాల వెళ్ళి. తొలికోడి కూయంగా తెల తెల్ల వారంగా, తొలికోడి కూయంగా తెల తెల్ల వారంగా, పాలు కడవల్లో నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చ పచ్చని పైరు, ముత్యాల ముగ్గుల్లో సిగ్గులకే పల్లె, సంక్రాంతి సంబారాలు సూరమ్మో ఓ, అంబారాన్ని దాకే చూడమ్మో, అంబారాన్ని తాకే చూడమ్మో. చూడ చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. పుండ్లున్న సుండ్రున్న చీదారించకుండా ఊడిగా మెంతో చేసే మాయన్న మంగాలన్న. పల్లెంతా మైలాదీసి మల్లె పువ్వుగా చేసి ఓహో ఓహో అంటూ పల్లాకి మోతైనవా, మాడేలును మదిలో దలసి ఓరన్నో ఓ, ఊరికి దివిటైనవా మాయన్న, ఊరికి దివిటైనవా మాయన్న. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. మట్టిని ముద్ద చేసి మా కూటికి కుండైనావు, గవడన్న తాళ్ళు గీసి పల్లెంతా కళ్ళు పోసి, పొద్దంతా బట్టానేయ గుండె దారాపు కండే, ఆరు గజాల సీర అగ్గి పెట్టెల్లో పెట్టే, చేతి కుల వృత్తులకు ఓరన్నో ఓ, చెయ్యెత్తి దండం పెడతా సాలన్నా, చెయ్యెత్తి దండం పెడతా సాలన్నా. చూడ సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. అల్లల్లా నేరల్లా గొల్ల కురమాల మంద, ఊరు మేలు కోరే తీరన్న దండాలన్న. కొత్త గాలి తిత్తి పొద్దంతా ఒత్తి ఒత్తి, కొడవళ్లకు కక్కైనావు, నా గళ్ళ కర్రైనావు, కమ్మారి కొలిమైనావు ఓరన్నో. ఓ, మా ఊరికి చెలిమైనావా మాయన్న, మా ఊరికి చెలిమైనావా మాయన్న. చూడ చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. కాలుకు చెప్పైనావు, దండోరాడపైనావు, ఊరికి చివరానుంటూ ఊరికే కాపైనావు. అయ్యారే మాలన్న అన్ని పనులల్లో నీవే, సరిరారు నీకెవరు ఓరన్నో. ఓ, సల్లంగా ఉండాలి మాయన్న, నువ్వు సల్లంగా ఉండాలి మాయన్న. చూడ చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో, ఓ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ.